శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి Karkataka rasi వారికి ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శనితో పాటు రవిగ్రహం కూడా అక్కడ ప్రవేశించడం వల్ల ప్రభుత్వ అధికారుల వల్ల జాతకుడికి ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నది. గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి ఫలితాలు ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అవి ఇప్పుడు బయటికి వచ్చి దానివల్ల మీకు ఏమైనా కొద్దిపాటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అయితే ఇది కేవలం పదిహేను రోజుల పాటే మీకు ఇంకా ఈ అష్టమ స్థానంలో రవిగ్రహ సంచారం వల్ల ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. బట్ ఇంచుమించుగా పద్నాలుగు ఏప్రిల్ తర్ మార్చి తర్వాత రవి భాగ్యస్థానంలోకి వెళ్ళడం వల్ల పెద్దగా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. అంటే ఆల్రెడీ మీకు అష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. అది కొంతవరకు ఏదో రకంగా పనులు వాయిదా పడడం, ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవిగ్రహం కూడా అష్టమంలోకి రావడం వల్ల ఇది ఫైనల్గా ఒకసారి ఫైనల్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఏదో చిన్నపాటి పనిష్మెంట్తోనో పెనాల్టీతోనో ఆ కేసు క్లోజప్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది అందరి విషయంలో కాదు, ఎవరైతే కొద్దిగా ఇబ్బందుల్లోనో ఏదైనా పొరపాటు వల్ల ఏదైనా ఈ కోర్టులోనో పోలీస్ స్టేషన్లో సమస్యలు ఉన్న వారికి ఇది వర్తిస్తుంటుంది. లేని వారికి ఎలా ఉందంటే ధనాధిపతిగా అష్టమ స్థాన స్థితి ఒక ఆకస్మిక ధనలాభాన్ని వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఒక ఇన్సూరెన్స్ ద్వారా కానీ, లేదంటే ఏదన్నా మీ పెద్దవాళ్ళు ఎవరైనా మీకు స్థిరాస్తి రాయడం వల్ల కానీ అధిక మొత్తంలో ఏదైనా సంపద కానీ భూమి కానీ స్థిరాస్తి కానీ రావచ్చు. లేదా అనూహ్యంగా మీకు మీ యొక్క పదవిలో కూడా డెవలప్మెంట్ రావచ్చు. లేదా మీకు ఏదన్నా నామినేటెడ్ పోస్ట్ రావచ్చు, ప్రభుత్వ పదవి రావచ్చు. అనూహ్యంగా మీకు ఏదైనా అద్భుతం కూడా జరగవచ్చు. సో ఏదైనా అది మీరు గతంలో చేసినటువంటి ప్రయత్నాన్ని బట్టి కూడా ఉండే అవకాశం ఉంది. ఇక లాభస్థానంలో గురుగ్రహం ఉండడం వల్ల ఏంటంటే చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎవరో ఒకరి పెద్దవారి సహాయంతో కానీ మీ యొక్క దైవబలంతో కానీ అవి ఆటోమేటిక్గా మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అవన్నీ ఆ సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. ఇక షష్ట షష్టాధిపతిగా భాగ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. పాత బాకీలు ఏమైనా ఉంటే వసూలు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఆగిపోయినటువంటి ప్రమోషన్ ఏమైనా ఉంటే అది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా భాగ్యాధిపతి అవ్వడం వల్ల పెద్దల ద్వారా మంచి సలహా లభిస్తుంది. గురువు ద్వారా మంచి విద్య నేర్చుకుంటాడు. మీలో దైవభక్తి పెరుగుతుంది. ఉత్సాహంగా దైవ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటాడు. పెద్దల యొక్క ఆశీర్వాదంతో సమస్యలు పరిష్కారం అవడం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండడం, అంటే అదృష్టం మాట. భాగ్యాధిపతి లాభస్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం కలిసి వస్తుంది. అది ఏ రూపంలోనూ అవ్వచ్చు, అది సంతాన రూపంలోనూ అవ్వచ్చు, భార్య రూపంలోనూ అవ్వచ్చు, వ్యక్తిగతంగా మీ ప్రయత్నం ద్వారా కావచ్చు. మొత్తం మీద గురుబలం సంపూర్ణంగా ఈ నెలంతా మీ మీద ఉంటుంది. ముఖ్యంగా మరి ఐదవ స్థానంలో ఏర్పడినటువంటి ఈ పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు పన్నెండో స్థాన సంచారం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క హ్యాపీ కొరకు చాలా కాలంగా మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకుంటే అది మీ వ్యక్తిగత సరదా కొరకు కావచ్చు, ఇతరుల సంతోషం కొరకు కావచ్చు, మీ యొక్క పిల్లల యొక్క వారికి ఏమైనా ఇల్లు కొనడం కానీ స్థిరాస్తి కొనడం కానీ అటువంటివన్నీ చేయొచ్చు. ఈ పంచమాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల సంతానం కొరకు అంటే వాళ్ళ యొక్క విద్య కొరకు కావచ్చు, వాళ్ళకి ఏమైనా గృహం కొని పెట్టచ్చు, వాళ్ళని విదేశం పంపించవచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక సినిమా తీయచ్చు, లేదంటే ఒక కథ రాసి దాన్ని ప్రింట్ చేయించవచ్చు. అంటే మీలో ఉన్నటువంటి హ్యాపీకి ఒక విధంగా ఎంటర్టైన్మెంట్కి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దశమాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు వృత్తిలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది వ్యాపారం చేస్తున్న వాళ్ళు వారి యొక్క వ్యాపారాన్ని మార్చడం జరుగుతుంది. ఇది ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు మీ పేరుతో మీ యొక్క వెంచర్లో ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని సైట్లు ఉన్నా ఈ సమయంలో మీకు అమ్ముడుపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంకా మార్చి నెలలో మొత్తం మీద మీ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో మీ యొక్క అకౌంట్ అంతా అంటే ఆస్తి అంతా మొత్తం అమ్మేసి కొత్తగా దాన్ని ఇన్వెస్ట్ చేయడానికి కొత్తగా మీరు ప్లాన్ వేసుకుంటే ఆటోమేటిక్గా రాబోయే సంవత్సరం కూడా మీకు, ఎందుకంటే ఈ సంవత్సరంలో చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన వృత్తుల వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే కన్స్ట్రక్షన్స్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. కొత్త కొత్త వెంచర్ స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు కొత్త వాటిలోకి వెళ్ళిపోతే చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇక భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్ర రాహువులు వాళ్ళు చాలా వరకు ఏంటంటే ఇది స్త్రీలకు చాలా అనుకూలించే అవకాశం. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి యొక్క ముఖ్యంగా ఏంటంటే ఎవరన్నా ఈ Karkataka రాశిలో ఎక్కువగా సినిమా రంగానికి చెందిన వారిలో సెలబ్రిటీ రంగానికి చెందిన వారు కూడా చాలా ఎక్కువ మంది ఉండడం జరుగుతుంటుంది. అంటే ముఖ్యంగా హీరోయిన్స్, లేడీ పాత్రధారులు అందరూ కూడా ఈ రాశికి ఉంటారు. అటువంటి వారికి చాలా వరకు మంచి గుర్తింపు, చాలా బిజీ బిజీగా కొత్త అవకాశాలు రావడం, దానికన్నా ముఖ్యంగా ఎలా ఉంటుందంటే మీ యొక్క రెమ్యునేషన్ కూడా చాలా ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే అటు ధనంతో పాటు మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ కూడా చాలా వరకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారు కొత్త అవకాశాల కోసం వెళ్ళిపోవడం మంచిది. పాత అవకాశాలు ఏమన్నా ఉంటే అవి పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. ఎందుకంటే రాబోయే టైం అంతా కూడా ఈ Karkataka rasiలో ఉన్నవారికి చాలా వరకు మంచి టైం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అష్టమ శని ప్రభావం నుంచి మీరు మరి అతి తొందరలో బయటపడిపోతున్నారు. కాబట్టి రెండు మూడు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి మీ యొక్క గ్రోత్ ఒకేసారి అనూహ్యంగా ఈ మార్చి నెల నుంచి పెరగడం జరుగుతుంది. మన గ్రహాలన్నీ కూడా ఈ గోచారాన్ని, ఈ గ్రహాల యొక్క స్థితిని అనుసరిస్తున్న వారు ఉగాది నోడు ఉగాది రోజు అంటే మళ్ళా గ్రహాలకి కొత్త లెక్క స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజే మన కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ గ్రహాలు ఆ రోజు నుంచి వాటి యొక్క పదవులు కూడా మారుతూ ఉంటాయి. టెక్నికల్గా అది పంచాంగ శ్రవణం చేస్తున్నవారు రాజు ఎవరు, మంత్రి ఎవరు చెప్పడం జరుగుతుంటుంది. అంటే మనకి ఏంటంటే కొత్త క్యాబినెట్ ఈ ఉగాది రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి మరి విధి విధానంగా అందరూ పాటించిన విధంగానే ఈ ఉగాది రోజు మీరు కూడా మరి విధి విధానంగా ఉగాది పచ్చడి సేవించి ఆ రోజు మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఏదైనా గోశాలను సందర్శించండి. లేదంటే మీకు సమీపంలో గోవు కానీ, ఒకవేళ మీరన్నా గోవుని పెంచుతూ ఉంటే ఆ గోవుకి శుభ్రంగా స్నానం చేయించి పశువుతో అలంకరించి పూలతో పూజించి చెరుకు గడలు లేదంటే చెరుకు సంబంధించినటువంటి దవ్వ అది ఆవుకి ఆహారంగా పెట్టడం. అది కుదరని వారు ఒక బెల్లం మొక్క చక్కగా మంచి కడిగినటువంటి ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి విధి విధానంగా ఆవుకి పెట్టడి పెట్టి ఆవుకి మూడు ప్రదక్షిణలు చేయడం వల్ల ఈ ఉగాది మీకు చాలా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గోవే సంపద, అటు గోవుల వల్లే మనకి ఇవన్నీ కలగడం జరుగుతూ ఉంటాయి. కామధేనువు అంటే పూర్వకాలంలో సంపద అంతా కూడా గోవుల రూపంలోనే లెక్కిస్తూ ఉండేవారు. అందువల్ల ఈ గోవుని మీరు ఉగాది రోజు పూజించడం వల్ల సంపద ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకి ఈ ఆదివారం రోజు ఈ ఉగాది రావడం వల్ల చాలామంది ఈ ఆదివారం రోజు చాలా ఎంటర్టైన్మెంట్లోనూ విందు వినోదాల్లో మునిగి తేలుతుంటారు. కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అటువంటి ఎంటర్టైన్మెంట్ జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వినటం కానీ, లేదంటే ఏదైనా భక్తి సినిమా వీక్షించి ఆ రోజు శుభ్రంగా ఇంటి దగ్గర చక్కగా ఉండి భార్యా పిల్లలతో హ్యాపీగా కాలక్షేపం చేస్తూ మంచి కాలక్షేపం చేయడం వల్ల చాలా వరకు అంటే ఏదన్నా కొత్త సంవత్సరం రోజు చేసే ఫలితం మాత్రం ఆ సంవత్సరం అంతా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఆదివారం చాలామందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం మీరు దాన్ని తగ్గించుకోండి. సంవత్సరం అంతా కూడా మీరు ఆ శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.